ఫేక్ పోలీసుల ఫోన్ కాల్తో జాగ్రత్త. డ్రగ్ పార్సెళ్ల పేరుతో నకిలీ ఫోన్ కాల్స్తో అప్రమత్తంగా ఉండాలని RTC MD sajjanar హెచ్చరించారు. అలాంటి వారి పట్ల జాగ్రత్త ఉండాలంటూ sajjanar సోషల్ మీడియా వేదికగా ఒక పోస్ట్ పెట్టారు. ఏ మాత్రం అనుమానం రాకుండా అచ్చం పోలీసుల మాదిరిగా బిల్డప్ ఇస్తూ తమ ఐడి కార్డులను, ఎఫ్ఐఆర్ కాపీలను పంపిస్తూ మోసాలకు తెగబడుతున్నారని sajjanar హెచ్చరించారు. తాము ముంబై క్రైమ్ బ్రాంచీ నుంచి మాట్లాడుతున్నాం, మీ పేరుతో ఫెడెక్స్లో ఒక పార్సల్ బుక్ అయింది, అందులో నకిలీ పాస్పోర్ట్లు, డ్రగ్స్ ఉన్నాయి అని కాల్ వస్తుంది. అంతేకాదు, మీకు ఉగ్రవాద మాస్టర్ మైండ్ అయిన మహమ్మద్తో పాటు పలు బ్యాంకుల్లో జాయింట్ అకౌంట్స్ ఉన్నాయి, మీరు తీవ్రమైన కేసులో ఇరుక్కున్నారు అంటూ నకిలీ పోలీసుల పేరుతో సైబర్ నేరగాళ్లు ఫోన్ కాల్స్ చేస్తూ బెదిరింపులకు పాల్పడుతున్నారు. పార్సిళ్లలో డ్రగ్స్, తీవ్రవాదులతో బ్యాంక్ లావాదేవీలు చేశారంటూ భయభ్రాంతులకు గురి చేస్తూ కోట్లలో కుచ్చుటోపీ పెడుతున్నారు. ఏ మాత్రం అనుమానం రాకుండా అచ్చం పోలీసులలాగా బిల్డప్ ఇస్తూ తమ ఐడి కార్డులను, ఎఫ్ఐఆర్ కాపీలను పంపిస్తూ మోసాలకు తెగబడుతున్నారని, ప్రజలు ఇలాంటి ఫోన్ కాల్స్ పట్ల అప్రమత్తంగా ఉండాలని RTC MD sajjanar సూచించారు.